Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో గోదావరి జిల్లాల్లో అరుదుగా దొరికే pottikkalu recipe ఎలా చేయాలో చూపించబోతున్నాను. మొదటిగా మంచి పనస ఆకులను తీసుకుని క్లీన్ చేసుకుని డ్రై చేసుకుని పెట్టుకోవాలి. తీసుకున్న పనసాకుని కుడువు నుంచి ఎడమకి మడత పెట్టుకుని అవి విడిపోకుండా ఉండడం కోసం ఒక టూత్ పిక్ని తీసుకుని దానికి పిన్ చేసుకోవాలి. ఈ విధంగా పిన్ చేసుకుని చివర ఓపెన్ లేకుండా పిండి బయటకు రాకుండా ఉండేలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఇంకొక ఆకును తీసుకుని ఎడమ నుంచి కుడికి ఏ విధంగానైనా మనం కోన్ షేప్ను రెడీ చేసుకోవచ్చు. మీకు వీలైన విధంగా టూత్ పిక్తో పిన్ చేసుకుంటే అది టైట్గా ఊడిపోకుండా ఉంటుంది. కోన్ షేప్లో చాలా అందంగా వస్తాయి pottikkalu recipe. ఈ విధంగా మనకు కావాల్సినన్ని పొట్టిక్క పౌచులను రెడీ చేసుకోవాలి. దీనికోసం పిండి ఒక పొట్టు ఒక గ్లాసు పొట్టు మినపప్పుకి రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. బాగా గ్రైండ్ చేసుకుని ఇడ్లీ రవ్వ మిక్స్ చేసుకుని నైట్ అంతా పులియబెట్టుకుని ఆ పిండిని మాత్రమే వాడుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న పిండిని పొట్టిక్కల షేపులోనికి సగం వరకు ఫిల్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ సపోర్ట్ కోసం గ్లాసుల్లో పెట్టుకుంటే మంచిది. ఫుల్గా పిండి వేయొద్దండి, అవి పొంగిపోయే అవకాశం ఉంటుంది కనుక సగం వరకు మాత్రమే పిండిని వేసుకోవాలి.
ఈ విధంగా మనకు కావాల్సిన పొట్టిక్కలన్నింటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ ఆకుల్లోని ఔషధ గుణాలన్నీ ఉడికించేటప్పుడు ఆ పిండిలోనికి వెళ్తే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. దాన్ని ఉడికించడం కోసం ఇడ్లీ పాత్ర పెట్టుకొని అది ఆవిరి పట్టడానికి సరిపడా నీళ్ళను వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న నీళ్ళలో కొన్ని పనసాకుల్ని కట్ చేసి వేసుకుంటే మరింత ఫ్లేవర్ కోసం చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా ఇడ్లీ గిన్నెను కూడా పెట్టుకుని మనం ముందుగా గ్లాసుల్లో రెడీ చేసి పెట్టుకున్న పొట్టిక్కల్ని ఒక్కొక్క దాంట్లోనూ సర్దుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి పది నుంచి ఇరవై నిమిషాల వరకు ఆవిరి మీద ఉడకనిస్తే pottikkalu రెడీ అవుతాయి. ఈ విధంగా ఉడికిన పొట్టిక్కల్ని పది నిమిషాలు బాగా చల్లారనివ్వాలి. ఈ విధంగా బాగా చల్లారిన పొట్టిక్కల్ని సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టమైన ఏ చట్నీతోటైనా చాలా టేస్టీగా ఉంటాయి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఓపెన్ చేస్తే అవి అంటుకోకుండా క్లియర్గా నీట్గా వస్తాయండి. నేను వీడియోలో చూపించినట్టు కోన్ షేప్ చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. Thank you.